కూటమి ప్రభుత్వం రావడంతో ఏపీ పెట్టుబడుల గమ్యస్థానంగా మారుతుంది. చమురు దిగ్గజ సంస్థ సౌదీ అరామ్కో ఏపీలో భారీగా పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతోంది. రామాయపట్నంలో బీపీసీఎల్ తలపెట్టిన greenfield refinery petro complex నిర్మాణంలో ఈ సంస్థ కీలక భాగస్వామి కానుంది. ఈ ప్రాజెక్టు రూపంలో లక్ష కోట్ల మేర పెట్టుబడులు రానున్నాయి. మరోవైపు అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో మరో ఫార్మాసెజ్ను కేంద్రం మంజూరు చేసింది. ఆంధ్రప్రదేశ్లోకి చమురు రంగం నుంచి భారీ పెట్టుబడులు తరలి రానున్నాయి. దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులతో రాష్ట్రానికి వచ్చేందుకు ప్రపంచ అగ్రగామి చమురు ఉత్పాదక సంస్థ సౌదీ అరామ్కో ఆసక్తితో ఉంది. భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ తో కలిసి ఆంధ్రప్రదేశ్ లో greenfield refinery cum petro complex నిర్మాణానికి మొగ్గు చూపుతోంది. నిజానికి ఈ మెగా ఆఫర్ ను అందుకోవడానికి మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ప్రయత్నించినా చివరకు ఏపీ దానిని దక్కించుకోవడం విశేషం. నిజానికి ఆ రెండు రాష్ట్రాల్లో యూపీ బీజేపీ పాలిత రాష్ట్రం అయినా కేంద్ర చమురు సంస్థ బీపీసీఎల్ ఏపీ వైపే మొగ్గింది. రామాయపట్నంలో పది లేదా పన్నెండు మిలియన్ టన్నుల వార్షిక ఉత్పాదక సామర్థ్యంతో సౌదీ అరామ్కోతో జాయింట్ వెంచర్ కింద నిర్మించుకునేందుకు సిద్ధమైంది.